Hi hello everyone, good evening. నేను మీ Revathi Ram. కాశీలో ఫస్ట్ డే మా ఈవినింగ్ ఇది. కాశీ హారతి కోసం వెయిట్ చేస్తున్నాము. ఇక్కడ మా బోట్ కొంచెం లేటుగా వస్తుంది, అందుకని వెయిట్ చేస్తున్నాం ఇక్కడ కూర్చొని. ఇక్కడ మణికర్ణిక ఘాట్ ఇది. అబ్బా, ఇక్కడ గంగాహారతి కోసం ఎన్ని బోట్లు రెడీ అవుతున్నాయో తెలుసా అండి. అసలు ఇక్కడ ఒక అసలు జాతర లెక్క ఉంది తెలుసా. ఎన్ని బోట్స్ వెళ్తున్నాయో ఈవినింగ్ అయితే గంగా నదిలో. ఇప్పుడే మేము బోట్ ఎక్కాం. ఇలా గంగా నదిలో జస్ట్ మాకు ఒక హాఫ్ అన్ అవర్ తీసుకెళ్లారండి. Half an hour one hour travelling చేసింటాం ఇలా నదిలోని. ఇదే ఇక్కడ హరిశ్చంద్ర ఘాట్ అండి. శవాలు కాలుస్తున్నారు చూడండి. ఇక్కడే అండి గంగాహారతి ఇచ్చేది. ఇంకా కొంచెం టైమింగ్ ఉందని మమ్మల్ని అలా బోటింగ్ తీసుకెళ్తున్నారు ఈవినింగు. పైన చంద్రుడు కనపడుతున్నాడా అండి మీకు? అసలు ఈవినింగ్ ఈ బోట్లో వెళ్తుంటే ఎంత హ్యాపీగా ఉందో తెలుసా అండి. పగలంతా ఆ ఎండకి అయ్యో రామా అనుకున్నాం. ఇప్పుడు ఈవినింగ్ ఇలా వెళ్తుంటే ఎంత ప్రశాంతంగా ఎంత చల్లగా ఉందో అసలు. లైఫ్లో ఇది చాలరా ఇంకా అనిపించేసిందండి లైఫ్కి. అందుకేనేమో అంటారండి, జీవితంలో అన్నీ అయిపోయాక కాశీకి వెళ్తారు అని. దేవుడు మాకు కొంచెం ముందుగానే అదృష్టం ఇచ్చారు కాశీకి రావటానికండి. పగలంతా ఎంత ఎండగా ఉన్నిందో తెలుసా, ఇప్పుడు అంత చల్లగా హ్యాపీగా ఉంది ఇక్కడ. అసలు ఈ గంగా నదిలో ఈవినింగ్ గంగాహారతి కోసం ఎన్ని బోట్లు వెళ్తున్నాయో అండి అసలు ఇక్కడ. చూసారా, ఇక్కడ గంగాహారతి కోసమే బోట్స్ అంతా వెయిట్ చేస్తున్నాయి ఇక్కడ. అసలు ఎన్ని బోట్లు ఉన్నాయో తెలుసా అసలు. ఎంతమంది వెయిట్ చేస్తున్నారో ఇక్కడ గంగాహారతి కోసం. మా గైడ్ చెప్పారు ఇంకా టైం పడుతుంది, అందుకని ఇంకొంచెం ముందుకెళ్ళి అన్ని ఘాట్స్ చూపిస్తామని వాళ్ళు చూపిస్తున్నారు.
గంగానదిలో ఇలా వెళ్తుంటే అసలు ఎంత హ్యాపీగా ఉందో అండి. చూడండి, ఇక్కడ ఒక జాతర తరా ఉంది అసలు. ఎన్ని బోట్స్ ఉన్నాయో అసలు. మామూలుగా భూమి మీదే చూసింటారండి, వాటర్లో కూడా ఎప్పుడైనా చూసారా ఇలా ఒక జాతర లెక్క? అందరూ పగలంతా ఎండకు మాడిపోయి ఇప్పుడు కొంచెం చల్లబడ్డారండి మా వాళ్ళు. నా లైఫ్లో ఫస్ట్ టైం గంగాహారతి చూడటం నేను. ఈ బోటింగ్ ఎక్స్పీరియన్స్ చాలా బాగుందండి. మళ్ళీ అగైన్ మేము తిరిగి గంగాహారతి కోసం బోట్ దగ్గరికి అక్కడికి వెళ్తున్నాము. గంగాహారతి జరిగే చోటు దగ్గరికి బోట్ మళ్ళీ రిటర్న్ చేసుకున్నారు. అసలు అంతా ఈ బోట్స్ అంతా ఎంత లైటింగ్తో ఎలా ఉన్నాయో తెలుసా అసలు. అక్కడ చూస్తుంటే వావ్ అనిపించేసింది. గంగమ్మ ఎంత చల్లగా పారుతుందో అండి ఇక్కడ. ఎంత హ్యాపీగా ఉందో అసలు, ఎంత చల్లగా. ఇది గంగా నదిలో మేము వదిలిన దీపాలండి. ఈవినింగు ఎలా ఉన్నాయి? బోట్లో ఇంకా వదిలాము. ఇక్కడ మా బోట్ నిలిపారండి. గంగాహారతి కోసం వెయిట్ చేస్తున్నాం ఇక్కడ. చూడండి ఎంతమంది ఎన్ని బోట్స్ వెయిట్ చేస్తున్నాయో అండి ఇక్కడ. ఇది అక్కడ టెంపుల్కి వెళ్ళాం కదండి ఈవినింగ్, అక్కడ తీసిండే పిక్స్ ఇది. ఫైనల్గా గంగాహారతి చూసేయండి అందరూ.
ఒకసారి అందరూ ఓం నమ శివాయ అనండి. అసలు ఈ హారతి చూస్తుంటే ఎంత హ్యాపీగా ఉందో అండి అసలు. కాశీలో మా ఫస్ట్ డే అయిపోయిందండి.